దైవ దర్శనాన్ని, పిలుపుని, ఉన్నతమైన ఉపదేశం, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదులు, ఈ సిద్ధాంతాలు అవన్నీ చక్కగా నేర్చుకొని భవిష్యత్తులో దేవుని రాజ్య విస్తరణ కోసం బలమైన సాధనాలుగా ప్రభు వాడుకోబోతున్నారు. ఈ ముప్పై ఒకటి ఇక ప్రభు రాకడ పర్యంతం వరకు ఈ సెమినార్లు ఇలా జరగాలి. వందల వేల లక్షల మంది తర్ఫీదు పొంది దేశానికి ప్రపంచానికి ఒక ఆశీర్వాదకరమైన పాత్రల వల్ల ప్రభు తీర్చిదిద్ది వాడుకునేటట్లుగా ఈ ప్రారంభమే ప్రభు మన మధ్యలోని దిగివచ్చి అల్ఫా ఒమేగాగా ఈ కార్యక్రమాలన్నీ జయప్రదంగా జరిగించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రాంతం మార్చబడింది. ఇక్కడ అవసరాలన్నీ ప్రభు తీర్చాలి. వాతావరణం వలన, ఇక్కడున్న ఆహారం పానీయం వలన సెమినార్లు ఉంటున్న వారికి అలాగే సేవకులకి ఎలాంటి అనారోగ్యం బలహీనతలు రాకుండా ఆరోగ్యకరమైన రెక్కలతో ప్రభు కప్పుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మూడు వందల మందికి పైగా స్టూడెంట్సు, వంద మందికి పైగా సేవకులు, పరిచారకులు, ఇంచుమించు ఒక ఐదు వందల మంది ఉండాలి. నలభై రోజుల పాటు ఐదు వందల మంది మూడు పూట్ల పోషింపబడాలంటే ప్రతి అక్కర ప్రభువు గనక గుప్పిలి విప్పితే ప్రతి జీవి కోరిక తగిన సమయంలో తృప్తి పొందుతుంది. అలాగున ప్రభు ఈ నలభై రోజుల పాటు మనల్ని పోషించి తృప్తి కలుగు చేసి వాటన్నిటికంటే మించి నీతి నిమిత్తమైన ఆకలి దప్పులు గలవాళ్ళు ప్రభు తృప్తిపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏదైతే ఉపదేశ క్రమాన్ని నేర్చుకుని వెళుతున్నారో ఆ ఉపదేశ క్రమానికి కట్టుబడిన వాళ్ళై, నిబంధన చేసుకున్న వాళ్ళై, ఎక్కడ అడుగులు వెనక్కి త్రొట్టిల్లకుండా మరింతగా దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నిలిచిన ప్రతి చోట దేవుడు ఒక్కొక్కరిని బలపరిచి వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. ఉపదేశ క్రమాన్ని బోధిస్తూ ఉన్న సేవకులకి, సేవకురాండ్లకి గతంలో కంటే ఉన్నతమైన సరికొత్త అభిషేకంతో, నూతన అభిషేకంతో ప్రభు నింపి నిత్యత్వాన్ని గూర్చిన ప్రబోధాలు, ఉపదేశాలు బోధించే ఆ ప్రజ్ఞా వివేకములు కలిగిన ఆత్మతో నింపుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకో.
అందరూ తలలో వంచి కళ్ళు మూయండి, చేతులు పైకి ఎత్తండి. ప్రేమ స్వరూపి పరిశుద్ధుడు అయిన తండ్రి, మహాఘనుడా, మహోన్నతుడా, మహోన్నతమైన స్థలములలో నివసించు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కార్యములు మీ ఆలోచనలు గొప్పవి నాయనా. ఈ బైబిల్ సెమినార్ని ఈ విధముగా నా తండ్రి ఈ సమయంలో మీ నామ మహిమ నిమిత్తం ప్రారంభించడానికి మీరు కృపనుగ్రహించినందుకై మీకు స్తోత్రం. ప్రాముఖ్యంగా నా తండ్రి, గత ముప్పై సంవత్సరాలు ముప్పై బైబిల్ సెమినార్స్ని మీ నామ మహిమ నిమిత్తం జరిగించుకున్నారు. ఈ hosanna మినిస్ట్రీస్ని ఎంతగానో ప్రేమించి ప్రాముఖ్యంగా మీ దాసులైన యేసన్న గారికి మీరిచ్చిన ప్రేరేపణ, మీ దేవ దర్శనం ప్రకారంగా వారు ఆరంభించారు నాయన. మీ దర్శనం ప్రకారంగా వారు ఆరంభించారని మా మధ్యలో నేటి వరకు జరగటానికి మీరు రుజువుపరుచుకుంటూ ఉన్నందుకై మీకు స్తోత్రం. ఒకప్పుడు మేము కూడా నా తండ్రి సెమినార్లో ఇలా పాలు పొందాం, నేర్చుకున్నాము. ఈ రోజున తండ్రి అనేకులకు బోధించే స్థాయికి మీరు తీసుకొని వచ్చారు. మరి ముఖ్యంగా ఈ ముప్పై ఒకటవ బైబిల్ సెమినార్ని మీ ప్రణాళికలు మీ ఆలోచనల ప్రకారంగా నలభై రోజులుగా పొడిగించడానికి మీరు ఏర్పరచుకున్నటువంటి పరిశుద్ధ భూమి అయినటువంటి దయాక్షేత్రములో ప్రారంభించడానికి మీరు కృపనుగ్రహించినందుకై మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ సంవత్సరం పాలు పొందుతున్న వారు ధన్యులనైనా ధన్యులు. ఈ దయాక్షేత్రములో మీ ఆశ్రయపు నీడలో మీ పాదాల చెంత ఈ సెమినార్లో అనేకమైన లోతైన సత్యాలు తండ్రి నేర్చుకోవటానికి మీరు కృపనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ప్రార్థనలు చేశాం, మీ చిత్తములో ఆలోచనలో ఉన్నవారు మాత్రమే రావాలని. పిలుపు, దర్శనం, ప్రతిష్ట కలిగి తండ్రి సత్యాసక్తి భక్తి కలిగి ఈ కడవరి దినములలో నశించిపోచున్న ఆత్మలను గూర్చి భారము కలిగి తండ్రి మీ రాజ్య సువార్త ప్రపంచమంతా ప్రకటింపబడునట్లు మీ చిత్తములో ఉన్నటువంటి యవనస్తులను మీరు తీసుకొని వచ్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఇప్పటికే నేర్చుకున్న వాళ్ళు ప్రయోజనకరంగా మార్చబడ్డారు. దేశ ప్రపంచవ్యాప్తంగా నేర్చుకున్న ఉపదేశానికి కట్టబడి నడిపించబడుతూ ఉన్నారు. అలాగే నా తండ్రి మరి ఈ సంవత్సరం కూడా మీ చిత్తంలో ఆలోచనలో ఉన్న వారిని తీసుకొని వచ్చారు కనుక
తండ్రి, ఇక్కడ అన్ని విధములుగా మీ తోడు నీడ ఉంచండి, మీ రెక్కలతో కప్పండి, సరైన కాపుదల దయచేయండి. వచ్చినటువంటి వారు కూడా నేర్చుకోవడానికి వచ్చాము, మేము శిక్షకులము అని ప్రతి ఒక్కరూ ఆ గ్రహింపుతో ముందు కొనసాగునట్లు మీరు సహాయం దయచేయండి. తండ్రి, మీ లేఖనాలను నేర్పించే బోధకులను కానీ నేర్చుకునే విద్యార్థులను కానీ ఆశీర్వదించి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోండి. ఈ బైబిల్ సెమినార్ ఈ ప్రారంభం నుండి ముగింపు వరకు మీ నామ మహిమ నిమిత్తం ఆశీర్వాదకరముగా జరిగించి ప్రతి విరోధమైన కార్యములన్నీ మీ రక్త ప్రోక్షణలో తొలగిపోవునగాక. మీ దృష్టి మనస్సు ఎల్లప్పుడూ నిలుపుకొని మీ ఘననామానికి మాత్రమే మహిమ తెచ్చుకోనమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ప్రారంభంలోనే ఈ జయ సంకేతాన్ని జెండా ఆవిష్కరించుకుందాం. ఈ మన మనస్సుల్లో మన ప్రభు సమస్తాన్ని జయించారు, నేను జయించి నా తండ్రి సింహాసనం ముందు మీద మీద కూర్చున్నట్లుగా జయించువాడెవరో వారిని నాతో పాటు కూర్చుండనిస్తాను. అందుకని స్టార్టింగ్లోనే జయ జెండా ఎగరేసుకుంటే ఇక ఆ దర్శనం పరిశుద్ధాత్ముడి మీ హృదయాలు స్థిరపరచును గాక. God bless you. అందరం కలిసి జెండాని ప్రభు పేరట ఆవిష్కరిద్దాం. లాగాల? ఎగురుతున్నది విజయ పతాకం, యేసు రక్తమే నా జీవిత విజయం. ఎగురుతున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా రోగ దుఃఖ వ్యసనముల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కలువరి రక్తమే జయం. ఇక ఇక ఈ జయ జయకేతనం మీద ఎగరవేయబడింది కనుక ఇక ప్రతి ఒక్కరూ జయ జీవితాన్ని కాంక్షించిన వాళ్ళై ఉపదేశ క్రమాన్ని నేర్చుకోండి. ఆ దిశగా ప్రభు పరిశుద్ధాత్ముడు మీకు కృప వెంబడి కృప అనుగ్రహించి సర్వసత్యాన్ని బోధించునుగాక. God bless you.